నిశ్శబ్ద సముద్రంలా విస్తరించి ఉన్న అనంతమైన సృష్టిలో ఒకే ఒక చైతన్యం నడుస్తుంది. అది మహావిష్ణువు. ఆయన ఊపిరి తీయగానే యుగాలు పుడతాయి. ఆయన నిశ్శబ్దంగా కన్నులు మూసుకుంటే సృష్టి అంతా లయమవుతుంది. ఆ శాంతమూర్తి, ఆ కరుణామయుడు, జగన్నాథుడు, నారాయణుడు, పరమాత్ముడు, సర్వలోకాలకు ప్రాణం ఆయనే. సర్వజీవుల్లో ఉన్న తేజస్సు ఆయనే. మనం తినే ఆహారంలో, ఊపిరి పీల్చుకునే గాలిలో, తడిసిన జలంలో ఆయనే వ్యాపించి ఉన్నాడు. సృష్టి, స్థితి, లయ ఇవన్నీ ఆయన ఆటలే. బ్రహ్మను సృష్టించి సృష్టిని ఆరంభించేవాడు, రుద్రుని తేజంతో లయను నడిపించేవాడు. కానీ మధ్యలో ఉన్న శాంతి, కరుణ, రక్షణ అదే మహావిష్ణువు యొక్క తత్వం. ఆయన రూపాన్ని చూడాలంటే కన్నులు మూసుకోవాలి, మనసును ప్రశాంతం చేయాలి. అక్కడ మన హృదయంలో వెలువడే ఒక నీలి కాంతి, అదే నారాయణుడి సాక్షాత్ దర్శనం. ఆయన కళ్ళల్లో జగత్తంతా ప్రతిబింబిస్తుంది. ఆయన చిరునవ్వులో సృష్టి విశ్రాంతి తీసుకుంటుంది. మనం ఆయనను వర్ణించలేం, కానీ ఆయనను అనుభవించవచ్చు. ఆయనను శరణు వేడితే మనలోని ఆందోళనంతా ఆగిపోతుంది. ఆయన నామాన్ని జపిస్తే మనసు ప్రశాంతమవుతుంది. ఆయన ధ్యానం చేస్తే మనలో జ్ఞానం పుడుతుంది. శంఖం, చక్రం, గద, ఖడ్గం, బాణాలు, ధనస్సు, శూలం, పాశం, అంకుశం ఇవన్నీ ఆయన ఆయుధాలు. ఆయన ముఖం వెయ్యి సూర్యుల ప్రకాశం. ఆయన కళ్ళల్లో సర్వలోకాలు ప్రతిఫలిస్తాయి. ఆయన జుట్టు అగ్నిజ్వాలల్లా అలుముకుంటుంది. ఆయన దేహం చుట్టూ అగ్నివలయాలు నిరంతరం తిరుగుతూ ఉంటాయి. అవి కాలం, ధర్మం, జ్ఞానం అనే మూడు చక్రాలకు సంకేతాలు. నీలి మేఘం లాంటి గంభీరమైన ఆయన రూపం, వర్షం పడే ముందు ఆకాశంలో కనిపించే ఆ నీలి శాంతి, అదే ఆయన దేహవర్ణం. ఆ కాంతిలో మనసు మునిగిపోతుంది. ఆయన కన్నుల లోతు సముద్రం లాంటిది, కరుణతో నిండినది, జ్ఞానంతో మెరిసినది. ఆ కళ్ళలో చూసిన వాడు తన ఆత్మను తను చూసుకున్నట్లే. ఆయన నాలుగు చేతులు, ప్రతి చెయ్యి ఒక ధర్మాన్ని మోస్తుంది. శంఖం సత్యధ్వనిని, జీవన ఆరంభాన్ని సూచిస్తుంది. చక్రం అజ్ఞానాన్ని నశింపచేసే జ్ఞానాగ్ని. గద ధర్మాన్ని స్థిరంగా నిలబెట్టే బలం. పద్మం ప్రేమ, కరుణ, శాంతికి రూపం. ఆ నాలుగు చేతులు కలిపి మన జీవన చక్రాన్ని సూచిస్తాయి. సృష్టి, స్థితి, పోషణ, లయం అన్నీ ఆయన చేతుల్లోనే ఉన్నాయి. ఆయన వక్షస్థలంపై అలంకరించబడిన శ్రీవత్సలం, అది లక్ష్మీదేవి సాన్నిధ్యానికి చిహ్నం. ఆ స్థలమే శాంతి, సంపద, కరుణ యొక్క నివాసం. ఆయన గుండెల్లో కౌస్తుభమణి మెరుస్తూ ఉంటుంది. అది భక్తుల హృదయాల కాంతి, ఆయన ప్రేమకు ప్రతీక. ఆ మణి నుండి వెలువడిన కాంతి అన్ని దిక్కులకు వ్యాపిస్తుంది. మనలోని చీకటిని తొలగిస్తుంది. ఆయన కాళ్ళ వద్ద శేషశయనం. అనంతశేషుడు మృదువుగా చుట్టుకుని సృష్టి సముద్రం పైన ఆయన విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు.
ఆ దృశ్యం మనలో కనిపిస్తే శాంతి సముద్రంలా మనలో ప్రవహిస్తుంది. ఆయన పాదాల కింద పుష్కరిణి సువాసన తాకుతుంది. ఆ పాదాల నుండి పుట్టిన గంగాదేవి ప్రపంచాన్ని పవిత్రతను అందిస్తుంది. ఆయన ప్రక్కన నిలబడి ఉన్న శ్రీదేవి కరుణామయి ప్రేమ రూపం, భూదేవి తల్లి లాంటి సహజ రూపం. ఇద్దరు భక్తులు పాపాలను సాఫీగా కడిగి మనస్సులో ధర్మం పుట్టేలా చేస్తారు. ఈ రూపాన్ని మనసులో ఆవిష్కరించిన క్షణంలోనే మనలోని అశాంతి అంతా కరిగిపోతుంది. ఆ క్షణంలో మనం శరణాగతి అనే మాట కాదు, అనుభూతినిగా మారుతాం. ఓం నమో నారాయణ అని మనసులో మ్రోగితే ఆ నాదం మన ఆత్మలో తలుక్కుమంటుంది. అది మన ఊపిరిగా, మన కాంతిగా మారుతుంది. అదే సాక్షాత్తు విష్ణుమూర్తితో కలిసిన క్షణం. ఆయన ఊపిరి గాలిలాగా మెల్లగా కదులుతుంది. ఆ ఊపిరి నుంచి పుడుతున్న శబ్దమే ఓం. అదే సృష్టి ఆరంభం. ఆ శబ్దం ప్రతిధ్వనించిన క్షణంలోనే సముద్రంలో తరంగాలు కదిలాయి. ఆ తరంగాలపైన ఒక తామర మెలిసింది. ఆ తామరలో పుట్టినవాడు బ్రహ్మదేవుడు, సృష్టికర్త. ఆయన మహావిష్ణువును ధ్యానించి సృష్టి యాత్ర మొదలుపెట్టాడు. అలా కాలచక్రం ప్రారంభమైంది. కానీ ప్రతి యుగంలో ధర్మం క్షీణించినప్పుడు, దుష్టులు అధికమై భక్తులు బాధపడినప్పుడు మహావిష్ణువు తన శయన స్థితి విడిచి అవతార రూపంలో దిగివచ్చాడు ధర్మాన్ని నిలబెట్టడానికి. ఒకసారి మహాప్రళయం సంభవించబోతుంది. ఆ సమయంలో వేదాలు సముద్రంలో మునిగిపోయాయి. అప్పుడు మహావిష్ణువు మత్స్యావతార రూపం తీసుకుని వేదాలను రక్షించి సృష్టి జ్ఞానాన్ని తిరిగి మనుషులకు అందించాడు. ఆయన తలక్రిందులైన ప్రపంచాన్ని తిరిగి నిలబెట్టాడు. సముద్ర మథనం జరుగుతుండగా మాండవ పర్వతం మునిగిపోతూ ఉంది. అప్పుడు మహావిష్ణువు కూర్మ అవతారం తీసుకుని తన వెన్నుపైన ఆ పర్వతాన్ని నిలబెట్టాడు. ఆ మథనంలో నుంచే లక్ష్మీదేవి, అమృతం, దివ్య వస్తువులు పుట్టాయి. ధర్మం మళ్లీ సమతుల్యమయ్యింది. భూదేవి రాక్షసుడు హిరణ్యాక్షుడు చేతిలో పాతాళలోకంలోకి లాగబడింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపం తీసుకుని సముద్రంలోకి దిగి తన దంతాలతో భూమిని పైకి ఎత్తి నిలబెట్టాడు. అది భూమికి పునరుద్ధరణ యుగం. హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు భయంకరుడయ్యాడు. తన కుమారుడు ప్రహ్లాదుడు విష్ణుభక్తుడు. ధర్మం క్షీణించినప్పుడు మహావిష్ణువు నరసింహ రూపంలో అర్ధమానవుడు, అర్ధసింహుడు స్తంభం నుంచి విరుచుకుపడి హిరణ్యకశిపుడిని సంహరించాడు. ఆ రూపంలో భక్తులకు కరుణ, దుష్టులకు భయం నేర్పించాడు. బలిచక్రవర్తి యజ్ఞం చేస్తున్నాడు. దానశీలుడు, కానీ అహంకారంతో నిండిపోయాడు. అప్పుడు విష్ణు భగవానుడు వామన రూపం చిన్న బ్రాహ్మణుడిగా వచ్చి మూడు అడుగుల భూమి అడిగాడు. రెండు అడుగుల్లో లోకమంతా కప్పేసి మూడవ అడుగుతో బలిచక్రవర్తికి వినయాన్ని నేర్పించాడు.
భూమిపైన క్షత్రియులు అహంకారంతో దెబ్బతీస్తుంటే విష్ణువు పరశురాముడిగా వచ్చి అహంకారాన్ని సంహరించి ధర్మాన్ని స్థాపించాడు. రాక్షసరాజు రావణుడు దివ్యలోకాలకు ముప్పుగా మారాడు. అప్పుడు విష్ణువు రామ రూపంలో అవతరించాడు. ధర్మం, క్షమ, నిబద్ధత ఇవన్నీ రాముని రూపంలో ప్రతిఫలిస్తాయి. రావణుని సంహరించి సత్యధర్మాన్ని మళ్లీ నిలబెట్టాడు. కలియుగానికి అంచున మాయ, భ్రమ, లోభం పెరిగిపోయాయి. విష్ణువు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. ఆయన మాటల్లో భగవద్గీత పుట్టింది. ధర్మం కోసం యుద్ధం చెయ్యి, కానీ కర్తవ్యంతో చెయ్యి అనేది భావనతో ఆయన ప్రేమ, ఆయన లీలలు, ఆయన జ్ఞానం ఇప్పటికీ భక్తుల జీవితానికి దీపం. అహింస ధర్మాన్ని నేర్పడానికి విష్ణువు బుద్ధుడిగా అవతరించాడు. శాంతి, కరుణ, జ్ఞానం ఆయన రూపాలలో ప్రతిఫలించాయి. యుగాంతంలో, కలియుగం చివర్లలో ధర్మం పూర్తిగా కనుమరుగైపోయినప్పుడు మహావిష్ణువు కల్కి రూపంలో శ్వేతగుర్రం పైన అవతరిస్తాడు. దుష్టులను సంహరించి కొత్త సత్యయుగాన్ని ప్రారంభిస్తాడు. ఈ లీలలు ఒక్కొక్కటి వేరువేరు కథలుగా కనిపించినా ప్రతి అవతారం వెనుక ఉన్న ఒకే తత్వం: ధర్మాన్ని నిలబెట్టడం, భక్తులను కాపాడడం, సత్యాన్ని పునరుద్ధరించడం. ఆయన ఎప్పుడూ మన మధ్యనే ఉన్నాడు. రూపం మారుతుంది, కాలం మారుతుంది, కానీ ఆయన తత్వం మారదు. అదే మహావిష్ణువు, పరమాత్మ, నిత్యశరణుడు. ఓం నమో నారాయణాయ.